తెలుగుదేశం పార్టీ పుట్టిందే బీసీల కోసమని, బీసీలను తాము ఎప్పుడూ ముందుండి నడిపిస్తున్నామని పశ్చిమ గోదావరి జిల్లా పెంటపాడు మండలం మీనవల్లూరు గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు పుట్ట రాంబాబు అన్నారు. బీసీలను చిన్న చూపు చూస్తున్నారు అంటూ బీసీల సంక్షేమ అభివృద్ధికి పదవులు దక్కకుండా అడ్డుకుంటున్నారంటూ మీనవల్లూరు గ్రామానికి చెందిన జోగి పాటియా సోమవారం AV9TV news ఛానల్లో చేసిన ఆరోపణలపై ఆ గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ గ్రామ అధ్యక్షుడు, మాజీ ఎంపీటీసీ సభ్యుడు పుట్ట రాంబాబు, తెలుగుదేశం పార్టీ గ్రామ నాయకులు ఖండించారు. మంగళవారం AV9 టీవీతో రాంబాబు మాట్లాడుతూ,
తెలుగుదేశం పార్టీ పుట్టిందే బీసీల కోసం, బీసీలనే ముందుకు తీసుకెళ్తామని ఎప్పుడు కూడా మా గ్రామ కమిటీ బీసీలకే తప్ప పెద్దపీట వేస్తామని కోరుకో చెప్తూ సెలవు తీసుకుంటాను. ఇప్పుడు మా బీసీ అందరికీ నమస్కారం. నేను మేనవిల్లూరు గ్రామ కమిటీ తెలుగుదేశం పార్టీ గ్రామ కమిటీ అధ్యక్షుడిని. మొన్న సోమవారం నాడు జోగుపాటి చేసిన కామెంట్కి ఇవాళ మనం స్టేజ్పై వచ్చి మాట్లాడవలసి వచ్చినది. అతను చేసే ఆరోపణలన్నీ అవాస్తవాలు. అతనికి చెప్పకుండా ఏదో పదవులు వాళ్ళకి ఇచ్చారు వీళ్ళకి ఇచ్చారు మాకివ్వలేదు అని అంటూ అతనికి మన తెలుగుదేశం గ్రామ కమిటీలో ఒక నెంబర్ ఇచ్చాం, ఉపాధ్యక్షుడు ఇచ్చాం, మళ్ళీ సాగునీటి సంఘంలోనే ఒక నెంబర్ ఇచ్చాం. అతనికి ఒక పవర్ టెల్లర్ అతనికి ఇచ్చి వాళ్ళ అన్నయ్య తీసుకున్నాడు. అతని ద్వారానే ఆ పవర్ టెల్లర్ కూడా అతనికే అప్పచెప్పాం. అతను తీసుకున్నాడు. అతను మాట్లాడిన మాటల్లో ఒకటి కూడా అన్ని అవాస్తవాలు. మేనవిల్లూరు అప్పట్లో వైసీపీ నాయకుడు ఇతను రెండు ఎలక్షన్ టైంలో ఒక వైసీపీ నాయకుడు కేఎస్ఎన్ అంటే కొట్టు సత్యనారాయణ దగ్గర తీసుకెళ్లి ఇతను మన నాయకుడు గెలిపించి తీసుకొస్తానని ఆ కొట్టు అది ఆ నాయకుడు చెప్పడంతో వీళ్ళు ఆ కొట్టు సత్యనారాయణ దగ్గర చీకటి ఒప్పందం చేసుకుని వచ్చారు. ఆ విషయం మనకు లేటుగా తెలిసింది. అయినా మేము అతన్ని మా నాయకుడి కింద గెలిపించాలని అత్యధిక భారీ విరాళాలు వేసుకుని మోపులు పగులు కష్టపడి మేము అతని కింద పనిచేసాం. అతను స్వల్ప మెజార్టీతో ఓడిపోవటం జరిగింది. అతన్ని ఏ రోజుని కూడా ఈ పార్టీ అనే అతన్ని ఏ రోజుని కూడా వెనకబెట్టాలి, అతన్ని అన్ని విధాలా ముందుకు తీసుకెళ్ళాము తప్ప ఏ రోజుని ఏం మేము అన్ని విధాలా ముందెట్టు. మొన్న బాబుజీ గారు అయితే మా బాబుజీ గారు ప్రమాణ స్వీకారాన్ని కూడా పిలిచాం, వచ్చాడు. ఆయన అతనికి లేనిపోని బయట వారు ఏంటంటే లేనిపోని బురద చల్లడం తప్ప అతను మాట్లాడే మాటల్లో నిజం లేదని చెప్పడం జరిగింది. దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. మేనవల్లూరు గ్రామ కమిటీ తరఫున దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. దీన్ని అది ఆ పార్టీ విజ్ఞప్తికే వదిలేస్తున్నాం. అతను మంచో చెడ్డో అతనే తెలుసుకోమని, ఆ అవాస్తవా మాట్లాడి మాట నిజమా అని అతనికే వదిలేస్తామని కోరుకుంటూ ఇది పవర్ టిల్లర్ అంటే అతనికే ఇచ్చాం. అతను ఏ రోజుని కూడా దేనికి వెనకబెట్టలేదు, అన్ని విధాల్లోనే ముందుకు తీసుకెళ్ళేమే తప్ప అతను
పార్టీ తమపై చేసిన ఆరోపణలు అవాస్తవమని ఆయన చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. మా గ్రామంలో బీసీల వెంటే తెలుగుదేశం పార్టీ వెన్నంటి ఉంటుందని, ఏ ఒక్క బీసీని తెలుగుదేశం పార్టీ వదులుకోవటానికి సిద్ధంగా లేదని అన్నారు. 2021లో జరిగిన పంచాయతీ ఎన్నికల్లో పార్టీను బలపరిచి ఎన్నికలలో సర్పంచ్గా పోటీ చేయించామని, ఆ సమయంలో తమ సామాజిక వర్గం నుంచి ఎన్నికల ఖర్చుల నిమిత్తం విరాళాలను సేకరించి ఎన్నికల ఖర్చులను భరించామన్నారు. అయితే స్వల్ప ఓట్ల తేడాతో ఓటమి చెందారు. అప్పటి నుంచి అతనికి తెలుగుదేశం పార్టీ అండగా ఉంటూ టీడీపీ గ్రామ ఉపాధ్యక్షుడిగా పదవిని కట్టబెట్టామన్నారు. పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వం రైతులకు అందించిన పవర్ టిల్లర్స్ తన సోదరునికి సిఫార్సు చేశామన్నారు. మేనవల్లూరు సాగునీటి సంఘం సభ్యునిగా పదవిని కట్టబెట్టామని చెప్పారు. గ్రామంలో బీసీలకు ఏ కష్టం వచ్చినా వారిని ఆదుకుంటూ వస్తున్నామని అన్నారు. ఇప్పటికైనా పార్టీ లేనిపోని ఆరోపణలు తమపై చేయవద్దని అన్నారు. బీసీలకు ఏమైనా సమస్యలు ఉంటే పార్టీ నాయకులతో కూర్చుని సమస్యలను సామరస్యంగా పరిష్కరించుకుందామని అన్నారు. అందరం ఒకే కుటుంబ సభ్యులుగా మెలుగుతూ తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకువెళ్దామన్నారు. తెలుగుదేశం పార్టీకి చెందిన బీసీ నాయకుడు పోతురాజు సత్యనారాయణ మాట్లాడుతూ,
గ్రామ ప్రజలకు అందరికీ నమస్కారం అండి. నిన్నటి రోజున మా సోదరుడైనటువంటి జోగిపాటియా తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేస్తాను, వాళ్ళు అగ్రవర్ణాలో నన్ను కించపరుస్తున్నారు, వచ్చిన పదవులన్నీ వాళ్ళే తీసుకుంటున్నారని మా సోదరుడు ఏదో నిన్న మన మీడియాకి ఇవ్వడం జరిగింది. అది అవాస్తవం అని మా సోదరుడు తెలుసుకోవాలని కోరుతున్నాం. అలాగే ఇక్కడ టీడీపీకి కంచుకోవటం అయితే మొన్న జరిగినటువంటి పంచాయతీ ఎలక్షన్లో టీడీపీ కేడర్ అంతా 2021లో జరిగినటువంటి పంచాయతీ ఎలక్షన్లో జోగు పార్టీని ముందు పెట్టుకొని మా అందరూ కూడా బీసీ వర్గం అందరూ కూడా చేశారు. అలాగే ఒక ఎలక్షన్ అంటే సామాన్యమైన పని కాదు కదా. ఆ ఎలక్షన్కి కావాల్సినటువంటి విరాళాలు కూడా ఓన్లీ తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తల నుంచి అతనికి సహకారం అందించారు. దయచేసి నేను అలాంటి తప్పుడు ప్రచారాలు ఇతన్ని వెనకుండి ఎవరు నడిపిస్తున్నారో అది తెలుసుకోవాలి. పార్టీ మనందరం బీసీలు. ఇగో నేను తెలుగుదేశంలో ఎప్పటి నుంచో చేస్తున్నాము. మిగతా వాళ్ళందరూ కూడా backbone of the BC TDP group. మీకు తెలియదు ఏముందా? ఏమైనా తప్పులు లోటుపాట్లు ఉన్నాయనుకో మనం మాట్లాడుకుందాం. ఇది టీ కప్పులో తుఫాన్ లాంటిది. మా సోదరుడు తెలుసుకొని ఇదంతా మా పార్టీ విషయం అండి, మా తెలుగుదేశం గ్రామానికి సంబంధించిన పార్టీ విషయం, మా పార్టీ తెలుగుదేశం పార్టీ క్యాండిడేటే. రెండో విషయం, ఇదంతా ఇది వచ్చింది అతనికి మరి ఏ ఇబ్బంది జరిగిందో టీ కప్పులో తుఫాన్ లాంటిది, ఇవన్నీ సమసిపోతాయి. దీని మీద అధిష్టానం కూడా ఏమీ ఆలోచించకూడదని కోరి ప్రార్థిస్తున్నాం. బీసీలంతా ఏకదాటి మీద ఉన్నారు. ఇందులో మా సోదరులు జోగి రామగోవిందు, అలాగే పమ్మ శ్రీరాము, ఈ మిగతా వాళ్ళు కూడా అందరి పేర్లు కూడా పేరు పేరున వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారు కూడా మాట్లాడవలసిందిగా కోరుచున్నాం. అలాగే మనలో ఏమన్నా మన పార్టీలో ఏమైనా లోపాలు ఉంటే మన కుటుంబ సభ్యులందరం కూర్చొని మాట్లాడుకుందాం. ఇదైనా నాకు జరిగింది అన్న మనకు వచ్చిన ఇక్కడ సంక్షేమ పథకాలు డైరెక్ట్ గా గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో అన్ని వచ్చేస్తున్నాయి. ఇక్కడ మనకు వచ్చిన పదవులు ఏమున్నాయి నువ్వే ఆలోచించు. ఇప్పుడు గ్రామ కమిటీ ఉపాధ్యక్షుడు నీకు ఇచ్చారు, మన బీసీలం కదా. అలాగే మేనవీలు సాగునీటి సంఘం డైరెక్టర్ నీకు ఇచ్చారు. అసలు చైర్మన్ మీకు ఇమ్మన్నాం, కాకపోతే అది రిజర్వేషన్లో జనరల్కి వెళ్ళింది. తర్వాత ఈ ఇంకా ఏమన్నా చిన్న చిన్న లోపాలు ఉన్నాయి కాదంట్లా, పార్టీ అన్నాక కుటుంబం అన్నాక బోల్డ్ అన్న వస్తున్నాయి కదా నాయన, కూర్చుని మాట్లాడుకుందాం. ఇప్పటికి కూడా మా మనిషివే, ఏ నువ్వే ఉన్నావని మేము ఎవరూ బాధపడతలేదు, అన్ని నీ విజ్ఞతగా వదిలేస్తున్నాం. అలాగే మన తాడేపల్లిగూడెం ఇన్ఛార్జ్ గారు అయినటువంటి వలవల బాబ్జీ గారి ఆశీస్సులతో నీకు మేనవిల్లూరు తెలుగుదేశం పార్టీ గ్రామ కమిటీ ఉపాధ్యక్షుడు, అలాగే సాగునీటి సంఘం డైరెక్టర్ కూడా గౌరవనీయులు మన వలవల బాబ్జీ గారు చెప్పారు, జోగుపాటి కంపల్సరీగా ఇమ్మని చెప్పారు. నిన్ను ఎక్కడా నెగ్లెక్ట్ చేయట్లేదే, మన అందరూ బీసీలో నిన్ను ఎవరు కించపడుతున్నారో, నిన్నేం చిన్న చూపు చూశారు, ఏమన్నా పలానా విషయంలో చూశారనుకో, మనందరూ కుటుంబ సభ్యులు తెలియదే ఉంది, నువ్వు నన్ను అనుకోవచ్చు, నేను నిన్ను అనుకోవచ్చు, కానీ మన గ్రామంలో ఎలాంటివి ఎప్పుడూ లేవు. దయచేసి ఆలోచించుకొని కూర్చొని మాట్లాడుకుందాం. ఇదంతా టీ కప్లో తుఫాన్ లాంటిది, దయచేసి సహకరించాలని కోరి ప్రార్థిస్తున్నాం. బీసీలంతా backbone of the TDP. Menavilluru 853 మెజార్టీతో గెలిపించాం. అప్పుడు ప్రతిపక్షంలో ఒక్కడు కూడా ముందుకు రాలేదు. ఇవాళ మేము నాయకులు మేము నాయకులు అంటున్నారు. అయినా సరే మేము ఎవరు కూడా నువ్వు ఎప్పుడు వచ్చావని కూడా ఎవరిని మేము ప్రశ్నించామా? ఇంత కష్టపడి చేసిన వాళ్ళు మనమే. నువ్వు ఉన్నావు, నీకు తెలియదే ఉంది, అప్పుడు ఎవరు చేశాడో నీకు తెలుసా? నువ్వు మనం ఎప్పటికీ కూడా మా టీడీపీలోనే ఉండాలి, మనందరం కలిసి చేసుకోవాలి. నువ్వు ఎటువంటి బాధపడద్దు. నీకు ఏదైనా బాధ ఉంటే మనం కుటుంబ సభ్యులు కూర్చొని మాట్లాడుకుందాం. పదే పదే రిక్వెస్ట్ చేస్తున్నా, ప్లీజ్.
మనమందరం ఒకే కుటుంబ సభ్యులుగా కలిసిమెలిసి ఉందామని, ఏ చిన్న పొరపాట్లు జరిగినా అవి టీ కప్పులో తుఫాను వంటివని, వాటిని పెద్దగా పట్టించుకోనవసరం లేదంటూ సమస్యలు వాటికవే పరిష్కారం అవుతాయని పాటియాకు ఆయన హితబోధ చేశారు. ఈ సమావేశంలో మీనవల్లూరు సాగునీటి సంఘం అధ్యక్షుడు పుట్టా రమేష్, మీనవల్లూరు మాజీ సర్పంచ్ పాతూరి సత్యనారాయణమూర్తి, జోగి రామ గోవింద, పంపన శ్రీరామచంద్రమూర్తి, గుండం వెంకటేశ్వరరావు, రెడ్డి వెంకట సత్యనారాయణ, కొండ్రెడ్డి రాజు పాల్గొన్నారు. AV9TV news, Menavalluru.